Praise the Lord. Howard Pittman గారి జీవితంలో జరిగిన మరణం యొక్క అనుభవం ఈ వీడియో పార్ట్ 2. పార్ట్ 1 కనుక చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ వీడియోలో మనం చూడబోతున్నాం సాతాను సామ్రాజ్యం యొక్క చీకటి రహస్యాలు, మానవులపై అతడు చేసే దాడి యొక్క ప్రణాళికలు, సాతానును ఏ విధంగా మనం ఎదిరించాలి, దేవుడు పిట్మన్ గారికి బయలుపరిచిన అద్భుత వాస్తవాలు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. రండి, పిట్మన్ గారి యొక్క మాటల్లోనే అతని సాక్ష్యాన్ని విందాం. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు ఎంతో అద్భుతమైనవి. కొంతమందికి నమ్మడం కూడా కష్టం. కానీ నేను చెబుతున్నది పూర్తిగా నిజమే. ఎందుకంటే అవన్నీ నా యొక్క సొంత అనుభవాలు. ముందుగా ఒక విషయం స్పష్టంగా చెబుతాను. నాకు కళ, దర్శనం, నిజమైన అనుభవం ఈ మూడింటి మధ్య తేడా స్పష్టంగా తెలుసు. మరొకటి, మీకు సాతాను, దెయ్యాలు నిజమైన వ్యక్తిత్వాలు కలిగిన ఆత్మీయ ప్రాణులు కాదు అనిపిస్తే నీకు నీ శత్రువు ఎవరో కూడా తెలియదు. నీకు నీ శత్రువు ఎవరో తెలియకపోతే నీవు అతన్ని ఎదిరించడం అసాధ్యం. తద్వారా నీకు నీవు నష్టాన్ని తెచ్చుకుంటున్నావు, దేవుని రాజ్యానికి కూడా ఎంతో నష్టాన్ని కలిగిస్తున్నావు. నేను సాతానును ఎదిరించిన వెంటనే అతడు నాకు దూరమయ్యాడు. అప్పుడు దేవదూతలు వచ్చి నా ఆత్మను నా శరీరం నుండి ప్రక్కకు తీసుకువెళ్లారు. సాతాను నన్ను మోసం చేస్తున్నప్పుడు కూడా ఆ దేవదూతలు అక్కడే ఉన్నారు. కానీ నేను శరీరంలో ఉన్నందున వారిని గుర్తించలేకపోయాను. నేను నా యొక్క ఇష్టశక్తితో సాతానును ప్రతిఘటించిన తరువాత మాత్రమే వారు జోక్యం చేసుకున్నారు. దాన్ని నేను అర్థం చేసుకున్నాను. పరిశుద్ధాత్మ ఇచ్చిన అంతరంగ ప్రేరేపణ వలన ఆ స్వరం దేవునిది కాదని గ్రహించాను. అది సాతానుదే. దేవదూతలు నా ఆత్మను నా శరీరం నుండి తీసిన వెంటనే నన్ను రెండవ ఆకాశంలోనికి తీసుకువెళ్లారు, second heaven. మేము ఆ ఆసుపత్రి గది నుండి బయటకు వెళ్ళలేదు. ఆ గది లోపల నుండే ఒక తెరవబడిన ద్వారం ద్వారా రెండవ ఆకాశంలోనికి ప్రవేశించాం. ఆ గోడను శరీరంతో దాటలేరు, ఆత్మతో మాత్రమే దాటగలుగుతారు. మనిషి ఆత్మ శరీరం నుంచి వేరుపడటం. మీరు ఏమి వినబోతున్నారో అర్థం చేసుకోవాలంటే మనిషి ఎలా నిర్మించబడ్డాడో తెలుసుకోవాలి. బైబిల్ చెబుతుంది, మనిషి దేవుని స్వరూపంలో సృష్టించబడ్డాడు. అంటే దేవుడు ఆత్మ, దేవుడు కనబడడు, దేవుడు నిత్యుడు. అంటే మనము కూడా ఆత్మ, కనబడని అస్తిత్వం గలవారం, అమరత్వం కలిగిన జీవులము. అందుకే అద్దంలో కనిపించేది మన నిజమైన స్వరూపము కాదు, మన ఆత్మ నివసించే భౌతిక పాత్ర మాత్రమే. మనమందరం దేవుని స్వరూపంలో ఒకేలా ఉంటే మనమంతా ఒకేలా కనబడాలి. కానీ మనలో ప్రతి ఒక్కరిని ప్రత్యేక వ్యక్తిగా నిలబెట్టేది ఏమిటంటే ఆత్మకు సంబంధించిన మన సోల్, ఆత్మ యొక్క వ్యక్తిత్వం. జంతువులకు కూడా ఒక సోల్ ఉంది, కానీ అది శరీరానికి సంబంధించినది. జంతువు చనిపోతే వాటి యొక్క ఆత్మ వ్యక్తిత్వం కూడా ముగిసిపోతుంది. కానీ మన సోల్ శరీరం చనిపోయినా మన ఆత్మతో కలిసి కొనసాగుతుంది.
నా ఆత్మ శరీరం వదిలేటప్పుడు నా సోల్ కూడా నాతో వచ్చింది. అంటే నా వ్యక్తిత్వం, నా ఆలోచనలు, నా జ్ఞానం అన్నీ అలాగే ఉన్నాయి, కానీ మరింత పదునుగా మారాయి. మేము ఆ తెరను దాటి పూర్తిగా కొత్త ప్రపంచంలోనికి వచ్చాము. అదే రెండవ ఆకాశం. ఆధ్యాత్మిక జీవులు నిండిన ప్రపంచం. అనేక రకాల ఆకారాలు, రూపాలు, అన్నీ కూడా దెయ్యాలే, పతనమైన దేవదూతలు. కొందరు మనుషుల ఆకారంలో, కొంతమంది జంతువుల మాదిరి, ఇంకొందరు భయంకరమైన రూపాలతో చూసినప్పుడు వాంతి వచ్చేంత వికృతంగా ఉన్నాయి. రెండవ ఆకాశంలో అడుగుపెట్టిన వెంటనే నేను ఏ దిశలో వెళ్ళాలి, ఎలా మూడవ ఆకాశం దేవుని సింహాసనం చేరాలి సహజంగానే నాకు అర్థమైంది. అది ఎలా తెలిసిందో నాకు తెలియదు, కానీ తెలిసింది. నేను అన్నింటినీ పరిశీలిస్తూ దేవదూతల రక్షణలో ముందుకు సాగుతూ ఉన్నాను. ఇక్కడ ఒక ముఖ్య విషయం, రెండవ ఆకాశం సాతాను సింహాసనం ఉన్న స్థలం. అతను ఇంకా నరకంలో లేడు, అక్కడే తన శక్తులతో సంచరిస్తూ ఉన్నాడు. అందువల్ల దేవదూతలు కూడా పరిశుద్ధాత్మ రక్షణలోనే కదలాలి. దేవదూతలు ఎందుకు పరిశుద్ధాత్మ రక్షణలో ఉండాలి? దానికి ఉదాహరణగా దేవదూత చెప్పిన సందర్భాన్ని చూద్దాం. దానియేలు గ్రంథం 10వ అధ్యాయం. దేవుడు ఒక దేవదూతను దానియేలు యొద్దకు పంపాడు. అయితే ఆ దేవదూత రెండవ ఆకాశంలో ఉన్న సాతాను యొక్క ప్రిన్స్ చేత 21 రోజుల పాటు ఎదిరించబడ్డాడు. చివరకు దేవుడు మరో శక్తివంతమైన దేవదూత మైకేల్ సహాయానికి పంపినప్పుడు మాత్రమే ఆ దేవదూత దానియేలు యొద్దకు చేరగలిగాడు. అయినా తిరిగి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఆ శక్తులతో పోరాడాల్సి వచ్చింది అని చెప్పాడు. అదే స్థలం నాకు ఇప్పుడు చూపిస్తున్న రెండవ ఆకాశం. దేవదూతలు నన్ను దేవుని దిశకు కాకుండా మరొక దిశకు తీసుకుని వెళ్ళారు. ఇది చూసి నేను నిరాశ చెందాను. నేను దేవుని యొద్దకు వెళ్ళి నా జీవితాన్ని పొడిగించమని వేడుకోవాలి అనుకున్నాను. కానీ దానికి వ్యతిరేక దిశలో నన్ను తీసుకువెళ్తున్నారు. అక్కడే నేను దెయ్యాల గురించి అనేక విషయాలు నేర్చుకున్నాను. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని ముందుగా చూద్దాం. ఆత్మలో ప్రయాణం ఎలా జరుగుతుంది? ఇక్కడ మాట్లాడటం నోటి ద్వారా కాదు. మన ఆలోచనలను ఒకరి మనసులోకి ఒక తరంగంలాగా పంపిస్తాం. వారి సమాధానం కూడా అదేవిధంగా తిరిగి వస్తుంది. దేవదూతలు నా ఆలోచనలు చదవగలిగారు. శబ్దాలు వినిపించాయి, కానీ చెవులతో కాదు, మనసుతో. ప్రయాణం ఎక్కువగా జరిగింది ఆలోచన వేగంతో. దేవదూత చెబుతాడు, ఇప్పుడు అక్కడికి వెళ్దాం. వెంటనే అక్కడే ఉన్నాం. కానీ భూలోకానికి తిరిగి రాగానే ప్రయాణం కాస్త మందంగా మబ్బులపై తేలుతూ ఉన్నట్టు అనిపించింది. దేవదూత నాకు ఆ దురాత్మల సమూహమును ఒక్కొక్కటిగా చూపిస్తున్నప్పుడు వాటిలో కూడా ఒక రకమైన స్థాయి ఉందని నేను గమనించాను. మనుషుల్లో ఉన్నట్టుగా వీరికి కూడా పై స్థాయి, మధ్య స్థాయి, దిగువ స్థాయి. దురాత్మలలో అత్యంత పై స్థాయి యుద్ధాలు చేసే దురాత్మలు. ఈ అత్యున్నత స్థాయిలో ఉన్న దురాత్మలు మనిషి రూపంలోనే కనిపించాయి. కానీ ఇవి సాధారణ మనుషుల్లా కాదు. సుమారు 8 అడుగుల ఎత్తు, బలమైన శరీరం, మహాకాయ సైనికుల్లా ఉన్నారు. వీరి శరీరం మొత్తం కంచు రంగులో మెరిసిపోతూ ఉంది. ఇవన్నీ చూసినప్పుడు అర్థమైంది, ఇవే సాతాను యొక్క ప్రధాన సైన్యం. మిగతా దురాత్మలన్నీ కూడా వీటికి దారి ఇస్తూ ఉన్నారు. ఇవెప్పుడూ కూడా గుంపులు గుంపులుగానే వెళ్తూ వస్తూ ఉంటారు. రెండవ స్థానంలో ఉన్న దురాత్మ సమూహాలు. తర్వాత స్థానంలో ఉన్న దురాత్మలు కూడా మనిషిలాగానే కనిపించాయి. వీటిలో ముఖ్యమైనది లోభం యొక్క దురాత్మ. ఇదే మనిషిలో దురాశను పుట్టిస్తూ ఉంది. అలాగే ద్వేషం, కామం, కలహం వంటి దురాత్మలు కూడా ఈ గుంపులో ఉన్నాయి. ఇవి సాతాను సైన్యంలో రెండవ స్థానంలో ఉన్నవిగా కనిపించాయి. ఇక మూడవ స్థానంలో ఉన్న దురాత్మల గుంపు. ఇవి మిశ్రమ ఆకారాల్లో కనిపించాయి. కొన్ని మనిషిలా ఉన్నాయి, మరికొన్ని సగం మనిషి సగం జంతువు, ఇంకొన్ని పూర్తి జంతువుల్లా కనిపించాయి. ప్రత్యేకంగా ఈ గుంపులో ఉన్న దురాత్మలు మాంత్రిక విద్యలు, జ్యోతిష్యం, చీకటి శక్తుల వంటి పనుల్లో నిపుణులు. చేతబడి కూడా వీరి పనే. ఇవి ముఖ్యంగా మనుషులను భయపెట్టే దురాత్మలు, ఆత్మహత్యకు ప్రేరేపించే దురాత్మలు, చనిపోయిన మనుషుల ఆత్మల్లాగా నటించే దురాత్మలు కూడా ఉన్నాయి. ఇవే ప్రపంచంలోని సాతాను ఆరాధికులను నియంత్రించే దురాత్మలు. నాలుగవ స్థానంలో నిలిచిన దురాత్మలు. ఇవి పూర్తిగా విచిత్రమైన జంతువుల ఆకారంలో ఉన్నాయి. మరికొన్ని దురాత్మలైతే పూర్తిగా భయంకరమైనవి, అసహ్యకరమైనవి, తెలియని ఆకారాల్లో కూడా కనిపించాయి. వీటిలో కొన్ని హత్యకు, క్రూరత్వానికి, దౌర్జన్యానికి, రక్తపాతం వంటి పనులను చేసే దురాత్మలు కూడా ఉన్నాయి. ఇవే మనుషులను వీటి కొరకు ప్రేరేపిస్తాయి. ఇంకా దిగువ స్థాయిలోకి మనం వెళితే ఇక్కడ ఉన్న దురాత్మలు చూస్తేనే అసహ్యం కలిగే విధంగా భయంకరంగా ఉన్నాయి. ఈ గుంపులో మనుషుల్లో లైంగిక వికృతాలు, విపరీతమైన కామకోరికలను పుట్టించే దురాత్మలు ఉన్నాయి. ఇవన్నీ ఇతర దురాత్మల చేత కూడా అసహ్యానికి గురవుతాయి. ఎందుకంటే అవి చూస్తేనే అంత అసహ్యంగా ఉన్నాయి. అవి ఎప్పుడూ ఒక పక్కన ఉంటాయి, ఒంటరిగా తిరుగుతూ ఉంటాయి. తమ తమ పనులు నిర్వర్తించాల్సిన సమయంలో మాత్రమే అవి బయటకు వస్తాయి. ఇక చివరిగా ఒక రహస్యమైన దురాత్మల గుంపు. ఒక ప్రత్యేక దురాత్మల గుంపును నేను చూశాను. కానీ దేవుడు వీరి గురించి ఎక్కువగా జ్ఞాపకం ఉండనీయలేదు. వీరి ఆకారాలు కూడా నాకు చూపించబడలేదు. కానీ వీటికి మనుషుల శరీరాన్ని ప్రభావితం చేసే శక్తి చాలా బలంగా ఉందని మాత్రం నాకు స్పష్టంగా గుర్తుంది. దేవుడు వీరిని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే అనుమతిస్తాడని కూడా అర్థమైంది. ఈ గుంపులో ఉన్న ఒక దురాత్మకు మనుషులలో అపస్మారక స్థితిలోనికి నడిపించే శక్తి ఉందని నేను స్పష్టంగా చూశాను. ఇది నిజమైన వ్యాధేనా లేక వీరు నటింప చేస్తున్నారా నాకు తెలియదు. కానీ వారు ఆ వ్యాధిని పూర్తిగా అనుకరించగలరు అనేది మాత్రం నిజం.
రెండవ ఆకాశంలో దురాత్మలను చూస్తున్నప్పుడు నాకు ఒక భయంకరమైన ఒత్తిడిని కలిగించే చాలా భారమైన అనుభూతి వచ్చింది. నేను ఈ భావం ఎందుకు వస్తుంది అని నా మనసులోనే ఆలోచిస్తున్నప్పుడు నాతో ఉన్న ఆ దేవదూత నా ఆలోచనను చదివి నాతో ఇలా అన్నాడు, ఇక్కడ రెండవ ఆకాశంలో ప్రేమ అనే విషయం అస్సలు లేదు, అందుకే నీకు ఆ భావం కలిగింది. దేవదూత చెప్పిన మాట నన్ను ఆశ్చర్యానికి గురి చేసింది. దురాత్మలు తమ యజమాని అయిన సాతానును ప్రేమించవు. సాతాను కూడా వారిని ప్రేమించడు. అంతేకాదు, వారిని ఒకరిని ఒకరు కూడా ప్రేమించరు. అయినా కూడా పరస్పరం ప్రేమ లేకపోయినా ఈ దురాత్మలు తమ పనులను అంత వేగంగా, అంత శక్తితో, ఎంతో క్రమశిక్షణతో ఎందుకు చేస్తాయి? వారికి ఇంత ఉత్సాహం ఎందుకు? నేను అనుకున్నాను, బహుశా దేవుడు వారికి నిర్ణయించిన తీర్పు దగ్గర పడుతున్నందువల్ల తమకు మిగిలిన ఆ ఒక్క ఆనందం కూడా మనుషులను బాధ పెట్టడమే కావచ్చు. వీరు మనుషులపై తమ కోపాన్ని, ద్వేషాన్ని, రోషాన్ని చూపడంలోనే సంతోషం పొందుతున్నారని నాకు అర్థమైంది. ఒక దీర్ఘమైన బల్లపైన అనేక అతీంద్రియ ప్రాణులు కూర్చున్నారు. మధ్యలో సాతానుడే కూర్చున్నాడు. ఆ బల్ల చుట్టూ ఉన్న ప్రతి ప్రాణి అధికారాల మీద అధిపతులు, అంధకార రాజ్యానికి నాయకులు ఈ దురాత్మలు. అక్కడే ఆత్మీయ యుద్ధ ప్రణాళికలు సిద్ధమవుతాయి. సాతానుడు ఏది చేసినా యాదృచ్ఛికంగా చేయడు. ప్రతిదాన్ని సంపూర్ణ ప్రణాళికతోనే చేస్తాడు. నేను గమనించాను, ప్రతి ఒక్క దురాత్మ గుంపుకు ఒక ప్రాంతాధిపత్యం ఉంది. అదే ప్రిన్సిపాలిటీ. సాతానుడు ప్రపంచాన్ని విభజించాడు అనేక ప్రాంతాలుగా. వాడి దృష్టిలో అవి అనేకమైన టెరిటరీస్. ప్రతి ప్రాంతానికి ఒక ప్రిన్స్, దుష్టాధిపతిని నియమించాడు. ఆ యొక్క ప్రిన్స్ తన ప్రణాళికను అమలు చేయడానికి కావలసినన్ని దెయ్యాలు అతని క్రింద ఉన్నాయి. కొన్నిసార్లు ఖండాలు అన్నీ కూడా ఒకే ప్రాంతంగా వాటి దృష్టిలో ఉండవచ్చు, ఎందుకంటే అక్కడ దేవుని రాజ్యాన్ని గురించినటువంటి ప్రభావం పెద్దగా ఏమీ లేదు. కానీ కొన్ని బలమైన ప్రార్థన కలిగిన దేశాలు ఆ ఒక్క దేశమే అనేక ప్రధాన ప్రిన్సిపాలిటీలుగా విభజింపబడ్డాయి. ఎందుకంటే అక్కడ దేవుని సేవకులు, మిషనరీలు, ప్రార్థన ఉన్న సంఘాలు సాతాను సామ్రాజ్యానికి ఒక పెద్ద బెదిరింపుగా ఉంటాయి. అందుకే అక్కడ అనేక స్థాయిలలో దుష్ట అధికారాలు నియమించబడుతూ ఉన్నాయి. కొన్నిసార్లు ఒక వ్యక్తి జీవితమే ఒక ప్రధాన ప్రిన్సిపాలిటీ స్థాయిలో ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యక్తి దేవుని రాజ్యానికి ఎంతో ముఖ్యం. ముఖ్యంగా సాతాను సామ్రాజ్యాన్ని కూలదోసే వ్యక్తిగా ఉంటాడు కాబట్టి. ఈ విధంగా అంధకార రాజ్యం తన యుద్ధాన్ని నిర్వహిస్తుంది. నేను ఆ దృశ్యాన్ని చూస్తూ ఉన్నాను. అది ఒక సైనిక సదస్సులా, కానీ ఆత్మీయ లోకంలో జరుగుతున్న యుద్ధ వ్యూహం సమావేశంలా నా కళ్ళ ఎదుట ప్రత్యక్షమైంది. దేవుడు చూపిన ఆత్మీయ యుద్ధం యొక్క సత్యం. దేవుడు నాకు చూపించిన మొదటి విషయం, ఈ యుద్ధం రూపకల్పనతో జరిగేది, ఏదో యాదృచ్ఛికంగా జరిగేది కాదు. అది పద్ధతిగా రూపొందించబడింది. దెయ్యాలు ఎప్పుడు కూడా రెండు భావోద్వేగాల మధ్య పనిచేస్తాయి. ఒకటి ద్వేషం మరియు రెండవది భయం. వారు మనుషులను ద్వేషిస్తారు మరియు తమ నాయకుడైన సాతానుకు భయపడతారు. ఆ లోకంలో ప్రేమ అనే భావనే లేదు. అది భయంతో, ద్వేషంతో నడుస్తుంది. అందుకే అక్కడ ఎన్ఫోర్సెస్ అనే ఆత్మలు ఉన్నాయి. వారు ఆ దుష్టరాజ్యంలో నియమాలను అమలు చేస్తారు.
ఆ ప్రపంచం పూర్తిగా భయంతో నడిచే చీకటి రాజ్యం. సాతాను యొక్క మోసపూరిత శక్తి. మనుషులు దీన్ని గమనించరు, కానీ సాతాను ఎంత మోసపూరితుడో తెలుసా? అతడు పరలోకంలోని దేవదూతలలో ఒక మూడవ వంతు దేవదూతలను తన తిరుగుబాటులో భాగం చేసుకున్నాడు. దీని అర్థం ఏమిటంటే ఆ దేవదూతలందరూ తెలివైన వారు, శక్తివంతులైన వారు, అయినా వారు మోసపోయారు. దీని ద్వారా అతని మోసపూరిత శక్తి ఎంత గొప్పదో తెలుస్తుంది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఇలా వాక్యం చెబుతుంది: ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గురుడితనమును కలుగజేసెను. అంటే ఈ ప్రపంచంలో అధికారాన్ని పొందిన దుష్ట నాయకుడు సాతానని ఈ వచనం చూపిస్తూ ఉంది. ఒక బలమైన దురాత్మ నాకు ఎదురుపడటం. అక్కడ ఉన్న యుద్ధ దెయ్యాలలో ఒకటి చాలా పెద్దగా 8 అడుగుల ఎత్తుగా ఉంది. అది నేరుగా నా దగ్గరకు వచ్చి చాలా దగ్గరగా నన్ను బెదిరిస్తూ నన్ను చూస్తూ నిలబడింది. అది చాలా భయంకరమైన దురాత్మ. కానీ నాకు భయం వేయలేదు, ఎందుకంటే నాతో పరిశుద్ధాత్మ ఉన్నాడు. అతడే నాకు రక్షణ. ఒక మనిషిలోకి దురాత్మ ఎలా ప్రవేశిస్తుందో చూపించే సన్నివేశం. దేవదూత అన్నాడు, ఒక మనిషిని దెయ్యం ఎలా ఆక్రమిస్తుందో నేను నీకు చూపిస్తాను. అలా చెప్పి నన్ను మళ్ళీ భౌతిక ప్రపంచానికి తీసుకువచ్చాడు. అక్కడ ఒక అబ్బాయి, ఒక అమ్మాయి నవ్వుతూ మాట్లాడుతున్నారు. వారికి మేము కనిపించం, ఎందుకంటే మేము ఆత్మలో ఉన్నాం. కానీ వారి మధ్యలో ఒక చాలా అసహ్యకరమైన దురాత్మ ఒకటి నిలబడి ఉంది. అది నాకు ఇలా కనిపించింది. అది చాలా ఎత్తుగా, పచ్చరంగులో, రక్తంతో నిండినట్లుగా చెదిరిపోయిన కప్ప ఆకారంలో కనిపించింది. చూస్తేనే వాంతి వచ్చేలా ఉంది. అది నెమ్మదిగా ఆ అబ్బాయి ముఖాన్ని దగ్గరికి వచ్చింది. ఒక్కసారిగా పొగలా మారి అతని ముఖం ద్వారా లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడు దేవదూత ఇలా అన్నాడు, ఇప్పుడు అది అతనిలోనికి వెళ్ళిపోయింది. దెయ్యం లోపలికి ఎలా వెళ్ళగలిగింది? దేవదూత వివరించాడు. దెయ్యం అతనికి ఆకర్షణీయంగా ఇష్టపడేలా కనిపించింది. మనిషికి స్వేచ్ఛ ఉంది. అతడే తన ఇష్టంతో దెయ్యానికి దారి ఇచ్చాడు. దెయ్యం మనిషి స్వేచ్ఛ దాటి బలంగా లోపలికి రాలేదు. మనిషి ఓపెన్ చేస్తేనే లోపలికి రాగలుగుతుంది. ఈ దురాత్మ మనిషిలో కామవికారయుక్తమైన చేష్టలను, భావోద్వేగాలను పురికొల్పే దురాత్మ. దేవుడు కూడా మన ఇష్టానికి వ్యతిరేకంగా ఏమీ చేయడని దేవదూత చెప్పాడు. పిల్లలలో దెయ్యాల ప్రభావం. దేవదూత చెప్పిన ముఖ్యమైన విషయం, దెయ్యాల పని మొత్తం 90% పెద్దవాళ్లపైనే జరుగుతుంది. చిన్నపిల్లలపై దెయ్యాలు పనిచేయడం చాలా అరుదు. అది కూడా దేవుడు ప్రత్యేక అనుమతి ఇచ్చినప్పుడే. అది కూడా ఒక ప్రత్యేక రకమైన దెయ్యాల గుంపు మాత్రమే చేస్తుంది. ఇప్పుడు మనం చూడబోతున్నాం క్రైస్తవులకు, దేవుని పిల్లలకు దెయ్యాలపై అధికారం. దేవదూత ఇలా అన్నాడు, దేవుని పిల్లలందరికీ దెయ్యాలను తరిమివేయడానికి అధికారం ఉంది. కానీ అది వారి విశ్వాసంపై ఆధారపడి పనిచేస్తుంది. సాతాను కేవలం ఒక పాపాత్ముడు కాదు. అతడు చట్టపరమైన ఆత్మీయ అధికారంతో పాలించే అధికారి. దేవుడు మనకు స్వేచ్ఛ ఇచ్చాడు, కానీ మనం పాపం, అవిశ్వాసం మరియు దుష్ట ఆలోచనలతో దీవిస్తే ఆ అధికారం సైతానుకు లభిస్తుంది. అందుకే యాకోబు 4వ అధ్యాయం 7వ వచనం ఇలా చెబుతుంది, దేవునికి లోబడి ఉండుడి, సాతానును ఎదిరించండి, అప్పుడు అతడు మీ యొద్ద నుండి పారిపోవును. కొంతమందికి ప్రత్యేకంగా దెయ్యాల నుంచి విడుదల చేసే సేవ, డెలివరెన్స్ మినిస్ట్రీ అనే పిలుపు కూడా ఉంటుంది. వారికి ఆత్మలను గుర్తించే వివేకం అనే వరం కూడా దేవుడు ఇస్తారు. ఆ దేవదూత నన్ను బయటకు తీసుకువెళ్లి ఆ నగరం వీధుల్లో ఉన్న మనుషులను చూపించాడు. మేము నడుస్తూ ఉండగా నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే మనుషులు తమ రోజువారీ పనులతో బిజీగా ఉన్నారు. కానీ వాళ్ళ చుట్టూ తిరుగుతున్న దురాత్మలు ఉన్నాయన్న సంగతి వారికి అస్సలు తెలియదు. దెయ్యాలు, దురాత్మలు వివిధ రూపాల్లో, వివిధ పరిణామాల్లో మనుషుల ప్రక్కనే సంచరిస్తూ వారి జీవితాలను చెడగొట్టడానికి అవకాశాలు వెతుకుతూ ఉంటాయి. అయితే గమనించండి, దురాత్మలు మనిషి ఇష్టానికి వ్యతిరేకంగా పని చేయలేవు. దేవదూత చెప్పాడు, దెయ్యాలు నేరుగా మనిషిపై బలవంతంగా పని చేయలేవు, మనిషి స్వేచ్ఛను దాటలేవు. అలాగే దేవదూతలు కూడా మనిషి స్వేచ్ఛను దాటలేరు. ఒకవేళ మనిషి తప్పు నిర్ణయాలు తీసుకుంటే దేవదూతలు ఆ దెయ్యాల దాడిని ఆపలేరు. ఎందుకంటే అది మనిషి ఇష్టం వలన వచ్చిన ఫలితం. కానీ మనకు తెలియకుండా వచ్చే దెయ్యాల దాడుల నుండి దేవదూతలు రక్షిస్తారు. మనకు తెలియకుండానే ఎన్నోసార్లు దేవదూతలు మనలను రక్షిస్తూ ఉంటారు. దెయ్యాలు ఎందుకు మోసం చేసే విధానాన్ని వాడతాయి? ఎందుకంటే నేరుగా వారు దురాత్మల వలె ఎదురుపడితే వారికి ఓడిపోవడం ఖాయం. అందుకే వారు మిమ్మల్ని మోసగించి, ఆకర్షించి, ఆహ్లాదకరంగా కనిపిస్తూ మీరు తప్పు నిర్ణయం తీసుకునేలా వస్తారు. ఇలా మన స్వేచ్ఛను వాడుకొని మనలోనికి ప్రవేశిస్తారు. అన్ని దురాత్మలు రెండవ ఆకాశంలో లేవు. కొన్ని దురాత్మలు ఎంతో దుర్మార్గంగా, ఎంతో దారుణంగా కనిపించాయి. అవి ఇప్పుడు నరకంలో గొలుసులతో కట్టబడి ఉన్నాయి. సాతాను మరియు అతని సైన్యం మొత్తం ఇంకా నరకంలో లేరు. వారు ఇప్పుడు రెండవ ఆకాశంలో ఈ ప్రపంచంలో సంచరిస్తూ ఉన్నారు. దేవుడు నిర్ణయించిన కొన్ని పరిమితులు ఉన్నాయి. దెయ్యాలు ఆ పరిమితులు దాటలేవు. దాటితే వారిని నేరుగా నరకంలో బంధిస్తాడు. అంత్య దినాలలో దెయ్యాల యొక్క పని పెరుగుతుంది. దేవదూత చెప్పాడు, ప్రభువు రాకడకు ముందు దురాత్మల పని పెద్ద ఎత్తులో పెరుగుతుంది. పిల్లల్లో కూడా అది పెరుగుతుంది. అందుకే మార్కు సువార్త 13వ అధ్యాయం 22వ వచనంలో యేసు ప్రభు తన వాక్యం ద్వారా మనల్ని హెచ్చరించారు. అబద్ధ ప్రవక్తలు వచ్చి అవసరమైతే ఏర్పరచబడిన వారిని మోసపుచ్చడానికి ఆశ్చర్యకరమైన అద్భుతాలు చేస్తారు అని. ఒక క్రైస్తవుడు దురాత్మను బయటకు తరిమేస్తే యేసునామంలో దయ్యాలను తరిమేయవచ్చు. అది పూర్తిగా బైబిల్ ఇచ్చిన అధికారమే. కానీ దెయ్యాన్ని బయటకు పంపించగలిగినా దెయ్యాన్ని నరకంలోనికి నెట్టలేము. అది దేవుడే చేస్తాడు. ఒక వ్యక్తి దెయ్యాల నుండి విడుదల పొందిన తరువాత అతను రక్షణ పొందకపోతే, తిరిగి పాత జీవితంలోనికి వెళితే దురాత్మ మళ్ళీ రావచ్చు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 43, 45 వచనాల్లో ఇది వివరంగా కనిపిస్తుంది. మనిషి అంత బలహీనుడు కాదు.
దెయ్యాలు మన ఆలోచనలు, మాటలు, పనులు గమనిస్తాయి. మనము వారిని చూడలేము. అంటే మనిషి బలహీనుడనా? కాదు. మనిషికి మూడు మహారక్షణలు ఉన్నాయి. ఒకటి స్వేచ్ఛా చిత్తము, దెయ్యం దాటలేని గోడ. రెండవది దేవదూతల రక్షణ. మూడవది దేవుని వాక్యము, బైబిల్, ఆత్మ ఖడ్గము, దురాత్మలను ఎదిరించగల ఆత్మీయ ఖడ్గము వాక్యమే. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11 నుండి 18 వచనాల్లో దేవుని వాక్యాన్నే ఒక ఆత్మీయ ఖడ్గంగా చెబుతుంది. దురాత్మలు లెక్కకు వేల సంఖ్యలో ఉన్నాయి, కానీ వాటిని ఎదిరించే మనిషి ఒక్కడే. కానీ ఒక మనిషి యేసుతో ఉంటే ఆ వ్యక్తి చాలా శక్తివంతుడు. ముగింపులో దేవదూత నాతో చెప్పిన మాట, నీకు భయం అవసరం లేదు. నీవు యేసులో నిలబడితే పరిశుద్ధాత్మ ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టడు. ఆయనే నీ నాయకుడు, ఉపాధ్యాయుడు, నీ రక్షకుడు. ఆగండి, ఇక్కడతో ఈ ప్రయాణం ముగించలేదు. రెండవ ఆకాశం నుండి హోవర్డ్ పిట్మన్ గారిని దేవుడు తన సింహాసనం యొద్దకు మూడవ ఆకాశంలోనికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ జరిగిన ఆధ్యాత్మిక అనుభవాలు, దేవునితో అతడు ఎదుర్కొన్న ఎన్కౌంటర్, అది హృదయాన్ని కదిలించే విధంగా ఉండబోతుంది. దేవుడు మాట్లాడిన ఆ మాటలు నిజంగా మానవాళికి ఎంతో అవసరం. ఈ సెకండ్ పార్ట్ మీద మీ అభిప్రాయాలు, అదేవిధంగా దురాత్మలతో మీరు ఎదుర్కొన్న ఆత్మీయ అనుభవాలు కామెంట్లో మాతో పంచుకోండి. మేము కూడా వాటిని చదువుతాం. ఈ వీడియో ద్వారా మీ విశ్వాసం బలపడినట్లయితే జీసస్ is my saviour, ఏసే నా రక్షకుడు అని కామెంట్లు టైప్ చేయండి. ఈ వీడియో ఇతరులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రాబోయే వీడియోలు మన ఛానల్లో ఎంతో అద్భుతకరంగా, ఆశీర్వాదకరంగా ఉండబోతున్నాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.